దోస్తులు అందరు ఎట్లున్నారు మరి? మంచిగా ఉన్నారులే. ఈరోజు అయితే మనం మన డ్రాగన్ ఫ్రూట్స్ ఎన్నైతే ఫ్లవర్స్ వచ్చాయి ఏంటో చూసేద్దామా. చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా యొక్క వీడియోస్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పోయేదేముంది, మనం మిద్దె తోటలో ఉన్నటువంటి మొక్కలు చూసుకోవచ్చు, టిప్స్ ఏంటో చెప్పొచ్చు, తర్వాత ఈజీగా ఎలా మొక్కలు పెంచుకోవచ్చు తక్కువ బడ్జెట్లో అన్నీ చూపిస్తూ ఉంటాను. ఓకే, వచ్చేసేయండి. ఇదిగోండి, ఇదైతేనేమో మనకి ఫ్లవర్ అయితే మంచిగా వచ్చింది, విచ్చుకుంది, తర్వాత అది పోయింది, ఇప్పుడు కాయగా ఫామ్ అవుతుంది. ఇదిగోండి, ఇదైతే మనకి విచ్చుకోవడానికి రెడీగా ఉంది. ఇది మనకి సెవెన్ వరకు అయితే విచ్చుకుంది. ఇప్పుడైతే సిక్స్ థర్టీ అవుతుంది, సెవెన్ సెవెన్ థర్టీ వరకు ఓపెన్ అయిపోతుంది. ఇదిగోండి, అక్కడ చూసినట్లయితే రెండు కూడా నైట్ విచ్చుకున్నాయి అనమాట. అప్పుడు నైట్ అయితే నేను వీడియో షూట్ చేయలేదు. ఇక్కడ ఒకటి ఉంది, ఇదేమో విచ్చుకుంది, ఆల్రెడీ ఫ్లవర్ అయిపోయింది. ఇది ఒకటి రెండు, అదొకటి మూడు, నాలుగు ఉన్నాయి కదా. ఇదిగోండి, ఇంకొక రెండు ఇక్కడైతే ఉన్నాయి. ఇవి విచ్చుకోవడానికి ఇంకొక నాలుగైదు రోజులు అయితే పడుతుంది అనుకుంటున్నాను. ఇదేంటో ఇది రేపట్లో విచ్చుకుంటే అనుకుంటున్నాను. అది వైట్గా వచ్చింది కదా బయటకి, ఇది రాలేదు కానీ చూద్దాం ఇంకటి ఏమన్నా ఉన్నాయేమో. ఇదిగోండి, ఇక్కడ ఒకటి మనకి బ్లాక్గా కనిపిస్తుంది చూడండి, అది ఫ్లవర్ వచ్చింది. తర్వాత దానికి కాయ కూడా ఫామ్ అయింది. ఫామ్ అయిన ఒక రెండు మూడు రోజులకి అది వాడిపోయింది. అక్కడ రెండైతే మనకి విచ్చుకున్నాయి నైట్. ఇదిగోండి, ఇది కూడా విచ్చుకోవడానికి రెడీగా ఉంది. ఇది ఈ రోజు లేదా రేపైతే విచ్చుకుంటుంది. ఇది ఇంకొక టూ డేస్ అలా టైం పడుతుంది అనుకుంటున్నాను. రెండు మూడు నాలుగు అక్కడ ఐదు ఆరు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇప్పటికైతే రెండైతే పోయినాయి, అంటే ఎనిమిది వచ్చినాయి మనకి ఈ చెట్టుకైతే ఇప్పటికీ. చాలా హ్యాపీ అనిపించింది. అవి ఎంతవరకు కాయలైతే తెలీదు, అయ్యేంతవరకు వచ్చిన దానికి తృప్తి పడదాం. ఇంకా మన మన వరకు రావాలంటే దానిపైన మన పేరు రాసి పెట్టి ఉండాలంటారు కదా, అంతే కదా. ఇదిగోండి, ఇంకా మళ్ళీ ఎండలు అయితే మళ్ళీ మస్తున్నాయి కదా. ఎండలు ఎక్కువ అయ్యేసరికి ఇదిగోండి ఇలా మళ్ళీ బాగా అయిపోతుంది పాపం. ఎండలు ఎక్కువగా ఉండేసరికి ఇలా ఫంగస్ లాగా వస్తుంది కదా. ఇదిగోండి, ఈ మొక్కకైతే ఇంకా ఒక్కటి కూడా కాయ రాలేదు. దాని నుండి నేను కట్ చేసి పెట్టినటువంటిది అది. మొక్క మనం ఏ రోజైతే పెట్టుకున్నామో ఆ రోజు కొమ్మ కటింగ్స్ అన్నీ తీసుకొని ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇవి మొన్న కట్ చేసిన వాటికైతే సైడ్కి టిప్సే వస్తున్నాయి, కాయలైతే ఇప్పటి వరకు ఏమీ లేవు. చూద్దాం ఇంకా వర్షాలు పడేంత వరకు ఎలా ఉంటుందో ఏంటనేది. ఇదిగోండి, ఇది తర్వాత ఈ మొక్క నుండి కొన్ని కట్ చేసి పెట్టినటువంటి టిప్స్ ఇది. ఇదొకటి ఇదొకటి చూద్దాము. ఇదిగోండి, మనకి తోట చూసేద్దాం రండి. ఇదిగోండి, దొండకాయలు అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. మంచి పూతనైతే బాగానే వస్తుంది. ఇంకా లిక్విడ్ పోషకాలు అయితే ఇద్దాము. రెండు మూడు రోజులు అయితే మళ్ళీ బంద్ చేశాను. చెట్లు అయితే బాగానే ఉన్నాయి, అన్ని మొక్కలు బాగానే వస్తున్నాయి. గన్నేరు పూలు కూడా మంచిగా పూస్తున్నాయి. ఇదిగోండి, దొండకాయలు అయితే మంచి పూత బాగా వస్తుంది చూడండి. రెగ్యులర్గా లిక్విడ్ పోషకాలు ఇస్తే మంచిగా వస్తాయి చూడండి. మొన్న మనం కట్ చేసుకున్నటువంటి గోరింటాకు ఎంత ముద్దుగా వచ్చింది చూడండి. ఇదిగోండి, మళ్ళీ నేల గులాబీలు అయితే సారీ రెయిన్ లిల్లీస్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి చూడండి. ఎంత బాగుంది. ఒక్క రెండు వర్షాలు పడాలి మస్తు ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఎంత ముద్దుగా వచ్చాయి. ఇదైతే మనకి ఒక రెండు వర్షాలు పడితే మంచి ఒక బొకే లాగా ఉంటుంది చూడండి. ఇవన్నీ ఖర్చు లేని కుండీలే. ఇవేంటి మనకి సబ్బు డబ్బాలు.
చూడ, వీటిని కావాలంటే హ్యాంగింగ్ లాగా కూడా చేసుకోవచ్చు. నేను తయారు చేసేటప్పుడు హ్యాంగింగ్లా చేద్దామన్న కాన్సెప్ట్తో తీసా, తర్వాత ఇలా చేశాను. ఇదిగోండి, ఇది ఈ బ్యాక్ వాళ్ళది ఐస్ క్రీమ్ కప్పు. ఇదిగోండి, ఈ బ్యాక్ వాళ్ళది ఐస్ క్రీమ్ కప్స్. ఇదిగోండి, ఇవి ఆయిల్ క్యాన్స్. ఇదిగోండి, మనకి అవసరం లేని కుండలు. ఇదిగోండి, అన్ని బాటిల్సే. ఎంత మంచిగా పెంచుకోవచ్చు చూడండి. ఇదిగోండి, ఇవన్నీ హ్యాంగింగ్ పార్ట్స్ అన్నీ కూడా జీరో బడ్జెట్లో. మన దగ్గర ఉంటే వేస్ట్ బాటిల్స్, దానికి జే వైర్ పెట్టేసి అలా పైన కట్టేసుకున్నాను. కావాలంటే ఇలా తీగ కట్టేసుకుని తీగ కూడా వేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఒక వర్షం పడితే ఇవి కూడా మంచిగా అయితే ఎంత బాగుంటాయో. ఇదిగోండి, ఎండలు బాగున్నాయి కదా, అంజీర్లు అయితే ఎండ బాగా ఉంటే మొత్తం అంతా వక్కిపోయినట్టు అయిపోతాయి. అప్పుడే వానాకాలం వచ్చినట్టు అనిపిస్తుంది, అప్పుడే ఎండాకాలం వచ్చినట్టు అనిపిస్తుంది కదా. క్లైమేట్ అయితే అలా ఉంది మనకి పరిస్థితి. ఇదిగోండి, వాటర్ మిలన్స్ అయితే మూడేమో మొన్న పాలినేషన్ చేశాను, అవి ఎంతవరకు సర్వైవ్ అయినాయి ఒక్కసారి చూద్దామా. ఇదిగోండి వచ్చేసింది.